Hi అందరికీ నమస్తే, welcome back to our channel middle class telugu vlogs. ఈరోజు మనం వెళ్ళబోయే టెంపుల్ శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇది ఎక్కడో లేదు, మన తెలంగాణలో నల్గొండ జిల్లాలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ని అక్కడ వలిగొండ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అయితే పిలుస్తారు. అక్కడ ప్రత్యేకత ఏంటి అనేది, అక్కడ టెంపుల్ టైమింగ్స్ ఏంటి, అక్కడ మనం అనుకున్నది అనుకున్నట్టయితే నెరవేరుతుందంట ప్రతి ఒక్కటైతే. అక్కడికి వెళ్ళి మీకైతే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ ఇంకొకటి స్పెషల్ ఏంది అంటే మనకు అక్కడ కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరులో అక్కడ చేపలు అయితే ఉంటాయి కదా, చేపలకైతే అక్కడ నామాలు అయితే ఉంటాయన్నమాట. అక్కడ మత్స్యగిరి రూపంలో లక్ష్మీ నరసింహస్వామి అయితే కొలువై ఉన్నాడు. కాబట్టి అక్కడికి వెళ్ళి మీకు పూర్తిగా అయితే చూపిస్తాను వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే ఓం శ్రీ నమో లక్ష్మీ నరసింహస్వామి అయిన నమః అని చెప్పి కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, ఇంకా నాకు మోటివేషన్ అయితే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. మనం ఇంకెందుకు లేటు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి మీకు వ్లాగ్ అయితే మొత్తం చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe. Friends చూడండి, ఆల్మోస్ట్ నేను టెంపుల్కి దగ్గరలో ఉన్నాను, ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాను. ఎందుకంటే మరి ఎక్కడ నుంచో చూపిస్తే అయితే వీడియో మరీ లెంత్ అయిపోతుంది కాబట్టి అందుకని కొంచెం ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి రోడ్ అయితే చూపిస్తున్నాను కదా. మీకు కమాన్ అనేది ఉంటుంది. కమాన్ ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా అయితే రోడ్ అయితే మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా ఈ గుట్ట, ఈ గుట్ట పైన మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువుదీరి ఉన్నాడు అనమాట. ఎంట్రన్స్ ఈ విధంగా ఇంకో కమాన్, మన మెయిన్ రోడ్ పైన కమాన్ కాకుండా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మత్స్యగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని ఉంది కదా. ఇక్కడ నుంచి సుమారుగా ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మనకు టెంపుల్కి అయితే రీచ్ అయితే పోతాం. ఇదంతా కూడా మట్టి రోడ్ అనమాట. చాలా దుమ్ము దుమ్ముగా ఉంది. ఇక్కడ రోడ్ అయితే ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఇంత ముందుకు మనకు రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మొత్తం త్రీ రోడ్స్ అయితే ఉంటాయి ఈ టెంపుల్ కి. మనం ఎటువైపు నుంచి వెళ్ళాలంటే అటువైపు నుంచి రావచ్చు. నేనైతే వేరే రోడ్ నుంచి వచ్చాను కాబట్టి ఇది మొత్తం మట్టి రోడ్ అయితే ఉంది. మనకు బస్ రూట్ అయితే వేరే అయితే ఉంటుంది. బస్సు కూడా వస్తుంది ఇక్కడికి. అక్కడ బస్ రూట్ అయితే వేరే ఉంటుంది. అది మీకు పైకి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది బస్ రూట్. వేరే షార్ట్ కట్ లో వచ్చాను కాబట్టి మనకు రోడ్ అయితే ఈ విధంగానే ఉంటుంది అనమాట. కనిపిస్తుంది కదా గుట్ట, ఆల్మోస్ట్ గుట్ట దగ్గరికి అయితే వచ్చాము. ఈ గుట్ట నుంచి మనం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ అయితే సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే ఒక టెంపుల్ కూడా ఉంది చూడండి. ఈ టెంపుల్ దాటగానే మనకైతే ఒక సీసీ రోడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. టెంపుల్ నుంచి జస్ట్ ముందు పోగానే మనకి కొండ అయితే కనిపిస్తుంది కదా. ఈ కొండ నుంచి అయితే మనం ఇప్పుడు రైట్ తీసుకోవాలి. ఈ రైట్ తీసుకున్న తర్వాత మనకు ఒక చిన్న గ్రామం కూడా ఉంది. ఈ గుట్ట కిందనే ఒక చిన్న ఊరు కూడా ఉంది. ఈ ఈ ఊర్లో ఉన్న వాళ్ళే మనకు పైన టెంపుల్ దగ్గర ఏదైనా సేవ చేసుకోవడం కావచ్చు, పని చేసుకోవడం కావచ్చు, బిజినెస్లు వాళ్ళకి సంబంధించిన బిజినెస్లు అన్ని కూడా ఇక్కడ వాళ్ళే ఉంటారన్నమాట. కొబ్బరికాయ కావాలంటే ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి, కొబ్బరికాయలు తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ముందు ముందు కూడా అమ్ముతుంటారు చాలా మంది. లేదంటే పైన కూడా తీసుకోవచ్చు. కింద అయితే తక్కువ, పైన అయితే ఎక్కువ అని చెప్తుంటారు. సేమ్ ప్రైస్ ఉంటుంది కింద మీద అయినా. మీ ఇష్టం, కావాలంటే మీరు ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చు. మనకి ఇక్కడ జస్ట్ ముందు పోయిన తర్వాత మనకైతే ఘాట్ సెక్షన్ గుట్ట అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది. చూడండి గుట్ట ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ నుంచి అయితే మన ఘాట్ సెక్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు. తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోండి. ఇక్కడ నుంచి అయితే మనం ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మనకు గుట్ట అయితే స్టార్ట్ అనమాట. మెయిన్ గుట్ట, గుట్ట పైకి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా చూడండి. ఇదేం టెంపుల్ అని అయితే నాకైతే తెలియదు, నేనైతే ఎప్పుడు వచ్చినా వెళ్ళలేదన్నమాట. ఏం టెంపుల్ అయితే మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నాకు నల్గొండకు ఇక్కడ టెంపుల్కి వచ్చినప్పుడు బాగా నచ్చేది ఏంటి అంటే ఇక్కడ మంచి వాతావరణం, ప్రకృతి అయితే చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు అయితే ఉంటాయన్నమాట. ఈ గుట్ట చుట్టూ ఎక్కువగా మనకు పొలాలు, అలాగే చెరువులు అయితే చాలా ఎక్కువ అద్భుతంగా అయితే కనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు పిల్లల్ని తీసుకొని అయితే రండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను చిన్నప్పుడు యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు రోడ్ అయితే ఏ విధంగా ఉంటుందో, మనకు తిరుపతికి వెళ్ళినప్పుడు ఏ విధంగా రోడ్ అయితే ఉంటుందో ఆ విధంగా అయితే రోడ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మన గుట్టకి వెళ్ళినప్పుడు అయితే ఆ ఫీల్ అయితే వస్తలేదు, ఎందుకంటే రోడ్ అయితే అంటే అద్భుతంగా చేశారు కాబట్టి మనకు ఏమంత అనిపిస్తలేదు. ఇట్లా ఘాట్ సెక్షన్ ఉంటే ఈ ప్రకృతిగా ఈ గుట్టలు చూడండి ఎంత పెద్ద గుట్ట, ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే మనకు చాలా బాగా ఎంజాయ్ అయితే అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ మనం అయితే పైకి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నాకు తెలిసి మేబీ. ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళిపోదాం. చూడండి గుట్ట లాస్ట్ ఎండింగ్ అనమాట అది, అక్కడ దాకా వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి వచ్చేసినాము. ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క స్టాచ్యూ అయితే చూస్తున్నారు కదా, సుమారు ఒక యాభై అడుగుల ఆంజనేయ స్వామి యొక్క స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఒక ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. అంటే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ ఇక్కడ రూమ్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. నేనైతే బైక్ పైన టూ వీలర్ పైన వచ్చాను కాబట్టి ఇక్కడ టెన్ రూపీస్, కార్కి అయితే ట్వంటీ రూపీస్. ఇక్కడ మనకు మెట్లు అయితే కనిపిస్తాయి చూడండి ఒకసారి.
ఇవి అప్పట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు పాత మెట్లు అయితే ఉంటుండే, రోడ్ అయితే ఉంది. ఒకప్పుడు రోడ్ లేకుండా నేను వచ్చినప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఇదంతా కూడా మనకు పార్కింగ్, కార్ పార్కింగ్ ఏరియా. ఇక పార్కింగ్ లో కూడా మనకు టెంపుల్ అయితే ఉంది, శ్రీ పార్వతి సమేత శ్రీ పంచముఖి రామలింగేశ్వర స్వామి దేవాలయం అని చెప్పి. మన వ్లాగ్ అయితే లెంత్ అయిపోతుంది కాబట్టి అయితే టెంపుల్ అయితే చూపెట్టలే, వచ్చిన వాళ్ళు అయితే విజిట్ అయితే కన్ఫర్మ్ ఖచ్చితంగా. ఇక్కడ నుంచి బై వాక్ అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే చాలా టైం అయిపోతుంది, టెంపుల్ క్లోజ్ అయిపోతుంది. ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది. మీకు టెంపుల్ అయితే చూపిస్తాను వెళ్ళి చూడండి. నేనైతే మా ఫ్యామిలీతోనే వచ్చాను, మా పాప, మా మా మిస్సెస్, మా బాబు. మేమైతే మాకు దగ్గర కాబట్టి నేను టూ వీలర్ పైన వచ్చేసాను. చూడండి, మనకు బాగా కాళ్ళు బాగా కాలుతున్నాయని చెప్పి ఇక్కడ వైట్ పెయింట్ కూడా వేసారు. ఇప్పుడు ఒక ఫ్యామిలీ వాళ్ళు కారు కూడా పూజ చేసుకొని వెళ్తున్నారు వాళ్ళు. ఇక్కడ నుంచి మనం ఈ వైట్ పెయింట్ పై నుంచి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుంది, ఎందుకంటే చాలా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఫ్రెండ్స్ చూడండి, మనం ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే హోమం అయితే చేస్తారన్నమాట. ఇది మొత్తం హోమగుండంది, హోమానికి సంబంధించింది. ఇంకా జస్ట్ ఇట్లా ముందుకు వెళ్ళిపోతే షెడ్ అయితే కనిపిస్తుంది కదా, అది మనకు టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక మనకు రైట్ సైడ్లో చెప్పుల స్టాండ్ అయితే ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ చెప్పులు ఇప్పేసుకొని అక్కడ ట్యాప్స్ దగ్గర మనం కాళ్ళు శుభ్రం అయితే చేసుకొని ముఖం కనుక కడుక్కొని అయితే మనం టెంపుల్ని దర్శనం అయితే చేసుకోవాలి. చూడండి, శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అనేది ఉంది కదా. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇది ఒక మండపము, ఇలా మన కళ్యాణ మండపం వేరే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే కాళ్ళు అయితే శుభ్రం అయితే చేసుకోవాలి, కాళ్ళు చేతులు ముఖం మనం శుభ్రంగా చేసుకొని ఆ స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి వెళ్ళిపోదాం. మీరు కావాలనుకుంటే కోనేరు అయితే కోనేరులో స్నానాలు కూడా చేసుకునే సౌకర్యం అయితే ఇక్కడ ఉంటుంది. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయితే అయిపోయినాం. షెడ్ కింద చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు రైట్ సైడ్ లో అన్ని రకాల షాపులు అయితే ఉంటాయి. మనకి ఇక్కడ టెంకాయ తీసుకోవచ్చు, అలాగే మన లగేజ్ తెచ్చుకున్న లగేజ్ కూడా ఆ టెంకాయ షాప్ లో మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ పిల్లలకు కావాల్సిన బొమ్మలు కావచ్చు, పూజకు సంబంధించిన పూజ సామాగ్రి ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ మనకు లభిస్తాయి. ఇక్కడ చూడండి, మనకి ఎంట్రన్స్, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. మనకి టికెట్ కౌంటర్, అంటే పూజలకు సంబంధించింది కావచ్చు, అదే ప్రసాదం సంబంధించింది కావచ్చు, ఏదైనా టికెట్ అయితే తీసుకోవచ్చు. అది మొత్తం క్యూ లైన్ ఇది. ఈ క్యూ లైన్ ఏంటంటే భక్తులు ఎక్కువ రద్దీగా ఉన్నప్పుడు ఈ క్యూ లైన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి మనం, లడ్డు ప్రసాదం ఏమైనా కావాలంటే టికెట్ తీసుకొని దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకు చూడండి ఇక్కడ దేవస్థాన ప్రసాదం కౌంటర్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి అయితే ప్రసాదం అయితే తీసుకోవాలి. టెంపుల్ అయితే క్లోజ్ అయితే అయిపోతుంది కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టెంపుల్ దర్శనం అయితే చేసుకోవాలి. మెయిన్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా మనకు ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ అయితే ఉంటుంది. మనకు ఆపోజిట్లో ఇక్కడ కోనేరు అయితే చూస్తున్నారు కదా, ఇదే అనమాట కోనేరు. వాటర్ ఇంత గ్రీన్గా ఉన్నాయని అసలు అనుకోవద్దు, చాలా ఫ్రెష్గా ఉంటాయి వాటర్ కూడా, ఏం స్మెల్ అనేది ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఇది ఒక కళ్యాణ మండపం స్వామివారిది. ఇక్కడ కూడా అన్ని ముడుపులు అయితే కట్టారు. మీకు మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను మీకు అన్ని అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత. చూడండి మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ చూస్తున్నారు కదా. మనము దగ్గరికి అయితే వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. మెయిన్ గర్భగుడి మనకు అన్ని పంతులు గారే డైరెక్ట్ అయితే మనకు అన్ని చేస్తారు. మనకి ఇక్కడ పంతులు గారే చెప్పారు ఒక ఐదు ప్రదక్షిణలు అయితే చేయండి అని చెప్పి. మనకి ఇక్కడ చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ స్వయంగా మనకు అర్చకులే మనకు బొట్టు కూడా పెడతారు ఇక్కడ, మన అదృష్టము. చూడండి మన గర్భగుడి ఏ విధంగా ఉందో చూపిస్తాను ఒకసారి. స్వామివారిని ప్రతి ఒక్కరు అయితే దర్శనం అయితే చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, మనకు టెంపుల్కి ఆపోజిట్లో మనకు కోనేరు అయితే ఉంది కదా, కోనేరు చూడండి.
వాటర్ చాలా అద్భుతంగా ఉంటాయి. వాటర్ ఎందుకు గ్రీన్ ఉంటాయని అస్సలు తెలియదు, ఫుల్ గ్రీన్ ఉంటాయి వాటర్ అయితే. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది ఇంకా కోనేరు, చిన్నగా కాదు చాలా పెద్దగా ఉంటుంది కోనేరు. మనకి ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి. ఈ స్టెప్స్ నుంచి ఇట్లా దిగి మనము ఇక్కడ అయితే స్నానం కూడా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి కోనేరు ఎంత బాగుందో. ఫ్రెండ్స్ చూడండి, ఒక ఫిష్ పోతుంది ఇక్కడ చూడండి, అగో మనకు చేప పోతుంది. ఈ చేపకు నామం కూడా ఉంటుంది, మీకు చూపిస్తా. జస్ట్ స్లో మోషన్లో చూడండి, ఒక నామం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనేం క్రియేట్ చేయలేదు, మీరు స్లో మోషన్లో చూసినట్టయితే మీకైతే తెలుస్తుంది.
తీసుకెళ్తే అయిపోయినా మంచిగా ఉండు.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటంటే మనం భక్తి శ్రద్ధలతో వచ్చినట్టయితేనే మాత్రమే మనకైతే చేపలైతే కూడా కనిపిస్తాయంట. నార్మల్గా అవి కనబడని కూడా కనబడవు. కాకపోతే వాటికి ఏమైనా ఫుడ్ లాంటివి ఏమైనా చేస్తే పేలాలు, ఇక్కడ పెరుగు అట్లాంటివి దొరుకుతాయి. అవి చేస్తే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తాయి. ఇక్కడ చేప చూస్తున్నారు కదా మన కోనేరులో, ఈ విధంగా మనకు చేపలు అయితే ఉంటాయి. కాకపోతే ఈ విధంగా మూడు నామాలు అయితే ఉండే, ఒకటైతే నామం అయితే ఉంటుంది, అదే మన అదృష్టం. ఇక్కడ నుంచి అయితే పైకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇక్కడ మనకు ఒక చేప పైన లక్ష్మీనరసింహస్వామి కూర్చున్నట్టయితే మనకు మచ్చ మత్స్య అవతారంలో మనకు లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే చేసుకోవచ్చు. నేను స్లో మోషన్లో చూపిస్తాను, చూపెట్టొద్దని చెప్పారు, ఒకసారి చూడండి. చూసారా ఫ్రెండ్స్, మనం స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకున్నారు కదా. ఇక్కడ మనకు టెంపుల్కి మనకి ఇక్కడ చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకునే ఆప్షన్గా అయితే పెట్టారు. మరి అది ఏ టైంలో చేస్తారనేది నాకు కూడా తెలియదు, మనము తెలుసుకుందాం. అది కూడా మీకు మీకు తెలిస్తే నాకైతే కామెంట్ అయితే వేయండి. మరి ఇక్కడ చుట్టూ అయితే తీసుకునే ఆప్షన్ అయితే ఉంది కదా. ఇక్కడ నుంచి అయితే ముందుకు వెళ్ళిపోతే మనకు ఇక్కడ గోదాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఒకసారి దర్శనం అయితే చేసుకోండి అమ్మవారిని కూడా. చూడండి, మనకి ఇక్కడ శ్రీ గోదాదేవి అమ్మవారి యొక్క టెంపుల్. ఇక్కడ అమ్మవారి యొక్క టెంపుల్కి ఆపోజిట్లోనే మనకు కళ్యాణ మండపం అయితే ఉంది. ఫ్రెండ్స్ చూడండి, కళ్యాణ మండపము. ఇక్కడ స్వామివారికి ఊరేగింపు, పల్లకి సేవ అన్నీ ఇందులోనే ఉన్నాయి. స్వామివారి యొక్క కళ్యాణ మండపం అన్నమాట. ఈ కళ్యాణ మండపం ఆపోజిట్లోనే మనకు ఇక్కడ చూడండి, అన్నీ ఒక బాక్స్ లాగా ఏర్పరిచి ఇక్కడ అన్నీ ఒక ముడుపులు అయితే కట్టారు. ఈ ముడుపులు వారి యొక్క కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు ఇప్పి ఆ కొబ్బరికాయ తీసుకొచ్చి ఇక్కడ స్వామివారికి అయితే కొడతారనమాట. ఇక్కడ చూడండి, మనకు ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ చూపిస్తాను. ఇక్కడ స్వామివారికి ఒక ఆంజనేయ స్వామి ఎదురుగా చూడండి ఒకసారి, మనకి ఇక్కడ ఒంటె అయితే వాహనం అంట. మరి అప్పట్లో దేవాలయం అయితే ఉన్నాయి నిజంగా, కానీ ఇప్పట్లో అయితే ఇక్కడ కూడా ఒంటె అయితే లేదు. చూడండి, ధ్వజస్తంభం అయితే చూశారు కదా, మనం ఆకాశాన్ని తాకుతున్నట్టుగా మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. టెంపుల్ వైబ్స్ అయితే మామూలుగా లేవు, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఒక సుమారుగా అయితే ఒక ట్వంటీ టైమ్స్ వరకు వచ్చిన, నాకైతే అంతా మంచి జరిగింది. మీకు కూడా ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు అయితే రండి. కోనేరు కూడా చూడండి, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా అంతా మంచిగా ఉంటుంది, అంతా పాజిటివ్గా మన మైండ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి ఒక దర్శనం అయిన తర్వాత ఈ ధ్వజస్తంభం దగ్గరనే మన కొబ్బరికాయ అయితే స్వామివారికి కొట్టాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ టెంపుల్కి ఆపోజిట్లోనే ఎదురుగా మనకి మండపం, ఫస్ట్ చూపించాను కదా మీకు మండపం, అదే మండపం. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. మనం భక్తులం కూడా చేసుకోవచ్చు, అలాగే టెంపుల్ దేవస్థానం వాళ్ళు కూడా ప్రతిరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే చేస్తారు. సార్ పైనుంచి లొకేషన్ చూపిస్తా చూడండి. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. మనకు చుట్టూ పొలాలు, చుట్టూ పొలాలు చాలా అద్భుతంగా ఉంది. అన్ని అక్కడ అక్కడొక చెరువు, అక్కడొక చెరువు, అక్కడొక చెరువు, చాలా అద్భుతంగా ఉంది. ఎటు వైపు చూసినా మొత్తం పొలాలు, మన గుట్టలు, చాలా అద్భుతంగా అనిపించింది. మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఎంత జూమ్ చేసినా కూడా మనకు చాలా అద్భుతంగా ఉంది. మంచి ప్రకృతి, పిల్లలైతే చాలా ప్రశాంతంగా ఉంటారు. మీ మైండ్ సెట్ కూడా చాలా అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం అయితే ప్రతి ఒక్కరు అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళినట్టయితే మన టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఏమేమి ఉన్నాయో అయితే మీకు ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను చూడండి. కాలు కాలకుంటే ఈ విధంగా పెయింట్ అయితే వేశారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకు వాష్రూమ్స్ అనమాట. ఇక్కడ స్నానాలు చేసుకున్న తర్వాత ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం కథ చేయించుకోవాలనుకుంటే ఇక్కడ పెద్ద హాల్ అయితే ఉంది కదా, ఇక్కడ కథ కూడా చేసుకోవచ్చు. ఈ రోజు అయితే పొద్దున ఇద్దరైతే వచ్చి కథ చేయించుకున్నారంట. వాళ్ళిద్దరు అయితే అలాగే ఉన్నాయి. ఇక్కడ చాలా చూడండి, ఒక కొన్ని వందలు అయితే ఉన్నాయి. ఇక్కడ మన కథ అయితే చేసుకోవచ్చు. కథ కూడా చాలా తక్కువ ప్రైజ్ ఉంటుంది. ఎంత ప్రైజ్ ఉంటుంది ఏంటనేది మీకు కూడా ఫుల్ డీటెయిల్స్ మీకు చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి స్వామివారికి శాంతి పూజ కావచ్చు, నవగ్రహ పూజ కావచ్చు, అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి వారికి వ్రతం అయితే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అంట. వాహన పూజకు టూ హండ్రెడ్ రూపీస్, ఆటో పూజకు హండ్రెడ్ రూపీస్, స్కూ బైక్ అయితే ఫిఫ్టీ రూపీస్. ఈ విధంగా అన్ని ప్రైజులు అయితే ఇక్కడ అన్ని చూపిస్తున్నారు. ఒక యాభై మందికి అన్నదానం చేయించాలనుకుంటే మూడు వేల ఆరు వందలు, వంద మంది చేయించుకోవాలనుకుంటే ఐదు వేల ఆరు వందలు కట్టాలి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ రూమ్స్ కావాలంటే రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. అంటే పబ్లిక్ ఉంటే దొరకడం కష్టం, కొన్నే ఉంటాయి కాబట్టి రూమ్లు. మనకి ఇక్కడ ఒక మంచినీళ్ళ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఇక్కడ కోనేరులు అయితే చూడండి, మీకు చూపించడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఇక్కడ వాటికి పేలాలు కానీ పెరుగు కానీ వేస్తే ఖచ్చితంగా వస్తాయి. మీకు వేసి చూపిస్తా, మీరు భక్తి శ్రద్ధలతో చూడండి, ఖచ్చితంగా మీకు నామం అయితే కనిపిస్తుంది. చూసారా, మీరు భక్తి శ్రద్ధలతో చూసినట్టయితే ఖచ్చితంగా నామం అయితే కనిపిస్తుంది. మీకు నామం కనిపించింది అన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నమః అని చెప్పి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. టైమింగ్స్ చెప్తా చూడండి. మనకు బస్సు టైమింగ్స్, అలాగే బస్ ట్రావెల్స్ ఎలాగ రావాలి, మనకు ఉప్పల్ నుంచి అయితే ఉన్నాయి, అలాగే ఎంజీబీఎస్ నుంచి ఉన్నాయి, అలాగే జేబీఎస్ నుంచి అయితే ఉన్నాయి. అన్ని ప్రతి ఒక్క టైమింగ్స్ అయితే చూసుకుని రండి. ఫ్రెండ్స్ చూడండి, మనకు గుట్ట బ్యాక్ సైడ్ అయితే ఒక ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. ఒక ఊరు అనమాట. ఇది మన ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చింది కాదు, బ్యాక్ సైడ్ అనమాట. ఇది నామాల గుంట చూశారు కదా, మనకి ఎంట్రన్స్ లో స్టార్టింగ్ చూస్తుంటే నామాల గుట్ట, నామాల గుట్ట కిందనే మనకి విలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు దావతులు అంటే బీభత్సంగా దావతులు అయితే ఇక్కడ కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి యాటలు కోసుకొని కోళ్ళు కోసుకొని చాలా మంది పబ్లిక్ అయితే ఇక్కడ దావతులు కూడా చేసుకుంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో అయితే మీకు అనుకుంటున్నాను, నచ్చాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు అయితే టెంపుల్ అయితే విజిట్ కండి, దర్శనం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, ఒక లైక్ అయితే కొట్టండి, కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.